తిరుపతి జిల్లా చిట్టామూరు మండలం ముక్కిడిపాలెం గ్రామానికి సుపరిపాలన తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ to door కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి చిట్టామూరు మండలం అధ్యక్షుడు కిషోర్ నాయుడు, మల్లెం టీడీపీ అధ్యక్షులు సునీల్ కుమార్ రెడ్డి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు బాణసంచాలు, పూలమాలలు, సాలువాలు, హారతులు ఇచ్చి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ సూపర్ సిక్స్ పథకాల గురించి వివరించగా తల్లికి వందనం, ఫ్రీ బస్ పథకాన్ని, మూడు సిలిండర్లు చెప్పారు. అలాగే ముక్కుడుపాలెం గ్రామస్తులు మాకు నీళ్లు ఇబ్బందిగా ఉన్నాయని చెప్పుకొచ్చారు. వెంటనే ఎమ్మెల్యే సునీల్ కుమార్ వాటర్ ట్యాంక్ నిర్మిస్తామని హామీ ఇచ్చారు.
ఇప్పుడు మేము వచ్చింది ఇక్కడికి సమస్య ఏంటి చెప్పని చెప్పిన నువ్వు నిష్ఠూరంగా మాట్లాడేది జరగదు, ఏం పనులు జరగవు.
మీకే చెప్తున్నా నేను.
ఏం చెప్తున్నావు? అయితే మూడు వేలు పెంచి
నువ్వే నువ్వే నువ్వే.
హలో అన్న, ఆపేనా ఆపేనా మైక్ ఆపే.
ఇల్లు కావాలా? ఎన్టీఆర్లు ఇచ్చున్నావా?
ఎన్టీఆర్
ఎవరు ప్రాబ్లం? బిల్లు పడ్డాయా? పెండింగ్ పేమెంట్ ఎంత?
ఇరవై ఏడు వేలు
హలో
వదిలే.
ఎస్పీ గారు
ఆయన.
చెప్పండి ఎస్పీ గారు. బాగున్నారు, ఇబ్బంది లేదు, ఏం ప్రాబ్లం లేదు. ఏ ఏం రేట్ ఎస్పీ గారు? మా చంద్రబాబు గారు పంపించారు.
ఓకే ఓకే, టైం లేదు.
ఏమన్నా మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయా? బిడ్డలు చదువుకుంటున్నారా? అమ్మ తల్లికి వందనం పడిందా? ఎంతమంది అమ్మా? ఇద్దరు పడిందా? గ్యాస్ డబ్బులు పడ్డాయా? ఇబ్బంది లేదు కదా. ఇంటి పరిస్థితి
మళ్ళీ పెట్టుకో. ఫోన్ వెనక్కి.
మా యువ నాయకుడు, మా Chittamur cluster cluster incharge Sunil Reddy గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ముక్క ఈ ముక్క ముక్కటిపాలెంలో ఇంటింటికి సుపరిపాలనలో తొలుగడు కార్యక్రమానికి వచ్చాం. యాక్చువల్గా ఈ బూత్లో గత ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి మైనస్ వచ్చింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈరోజు మేము ఎక్కడ తిరిగినా ఒక రోజులో అంటే ఒక ట్రిప్పులో ఐదు ఐదు గ్రామాలు కానీ పది గ్రామాలు కానీ తిరిగిన తర్వాత దాంట్లో ఎక్కువ శాతం ఎక్కడైతే గత ఎన్నికల్లో మైనస్గా ఓట్లు వచ్చాయో అక్కడ మేము తిరుగుతున్నాం. ఎందువల్లంటే ఆ ఊరికెళ్ళి చెప్తూ ఉన్నాం, అమ్మా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో చెప్పిన విధంగా ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నాడు. మీ అందరూ కూడా పెన్షన్ ఈరోజు వెయ్యి రూపాయలు పెంచాడు. అట్లాగే వికలాంగులకైతే మూడు వేలు పెంచాడు. తర్వాత మరీ బెడ్ రెస్ట్ అయితే పదిహేను వేలు పెంచాడమ్మా. చెప్పిన ప్రకారం చంద్రబాబు నాయుడు గారు పనిచేశాడని చెప్తున్నాం. అట్లాగే మీ ఇంట్లో ఎంతమంది చదువుతున్నారో అంతమందికి పదిహేను వేల రూపాయలు అకౌంట్లో వేస్తానని చెప్పాడమ్మా చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ గవర్నమెంట్. దాని ప్రకారం ఇస్తున్నారా లేదో అడుగుతున్నాం. అందరూ కూడా ఇస్తున్నారు సార్ అని చాలా గౌరవంగా చెప్తున్నారు. అలాగే దీపం కనెక్షన్ కింద ఈ యొక్క గ్యాస్ సంబంధించినటువంటి డబ్బులు కూడా సంవత్సరానికి మూడు సిలిండర్ల డబ్బులు బ్యాంకులో పడుతున్నాయి లేదంటే కొంతమంది పడుతున్నాయి సార్ అని ఎక్కువ భాగం చెప్తారు. ఇంకొకరిద్దరైతే బ్యాంకు లింకు కాకుండా కొన్ని పట్టలేదని చెప్పారు. అక్కడికి వెల్ఫేర్ అసిస్టెంట్ గారిని, వెల్ఫేర్ సెక్రటరీని పిలిపించాను. వాళ్ళు కూడా అటాచ్ చేసి ఖచ్చితంగా అవి చూసి రెక్టిఫై చేయమని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేస్తున్నాం. అలాగే ఆగస్టు పదిహేను నుంచి ఆడవాళ్ళందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం చేస్తామని కూడా చెప్పాడు, అవి చేస్తున్నాడని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా రాబోయే రోజుల్లో కూడా నిరుద్యోగ యువతకు కూడా నిరుద్యోగ భృతి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు పిచ్చి పట్టి మతిస్థిమితం ఎక్కువైపోయి ఏం చేయాలో అర్థం కాకుండా ఏదో ఒక మీటింగ్ పెట్టుకొని, ఒక కళ్యాణ మండపంలోనో ఏదో ఒక ఇంట్లో మీటింగ్ పెట్టుకొని ఈ సిక్స్ సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా మేము చేయట్లేదంట, ఇవన్నీ బోగస్ అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. చూడండి బాబు, మేము చెప్పేది ఒకటే, మీరు ట్రాని గ్రామాల్లోకి మీరు తిరగండి, మారుమూల గ్రామాల్లో. ఇది మీ మీకు వైఎస్ఆర్సీపీకి ఎక్కువ ఓట్లు ఇచ్చినటువంటి పంచాయతీ ఇది. మేము తిరుగుతున్నాం ఇక్కడ, మీరు తిరిగితే ప్రజలు చెప్తారు మీకు చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన ఏమేమి ఈ యొక్క ఊర్లో సంక్షేమ కార్యక్రమాలు వచ్చాయో వాళ్ళు మీకు చెప్తారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అట్లాకుండా ఊరికే నోరు ఉంది కదా అని మీ ఇష్ట ప్రకారంగా అబద్ధాలు చెబితే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నేను మళ్ళీ ఒకటి చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీది సుపరిపాలన. ఏంది సుపరిపాలన? వైఎస్ఆర్సీపీ చేసిన పరిపాలన సుపారీ పాలన. ఈ రోజు దానికి అనుభవిస్తున్నారు. మీరు చేసిన పాపాలన్నీ కూడా లెక్కలు చెప్తున్నారు. మీరు మాఫియా, మీరు మోసగాళ్ళు, మీరు క్వార్జీ తినింది మీరు, సిలికా తినింది మీరు, ఇసుక తినింది మీరు, గ్రావెల్ తినింది మీరు. మీరు నిజాయితీ పరులాగా ఈరోజు మాట్లాడడం ఎంతవరకు సమంజసం తెలియజేస్తున్నాం. మీరు చేసే తప్పుడు పనుల్ని మాకు రుద్దుతున్నారు. అవన్నీ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, మా ధైర్యశాలి ఈరోజు సూపర్ డూపర్ హిట్ అయినటువంటి హరిహర వీరమల్లు హీరో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మేమందరం కూడా ఆ రోజు ఏమైతే చెప్పామో అవి చేసి చూపిస్తున్నాం కాబట్టి గ్రామాల్లో మాకు విపరీతమైనటువంటి ఆదరణ ఉందని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. అలాగే ఈరోజు ఈ ముక్కుడిపాలెం పంచాయతీలో నీటి సమస్య చాలా ఉందని చెప్పి ప్రజలందరూ కూడా మాకు చెప్పారు. మా నాయకుడు సునీల్ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు, సునీల్ రెడ్డి గారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బూత్ కమిటీ కన్వీనర్లు, అలాగే మాజీ కన్వీనర్లు, ఇక్కడ అధ్యక్షుడు, గ్రామ committee.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.